రాక్షసుడు. అందువల్ల స్టేజ్ మీద అనౌన్స్ చేయాలన్నమాట, ఈరోజు ఆగస్టు 22వ తారీఖు చిరంజీవి పుట్టినరోజు, ఈ రోజు నుంచి చిరంజీవిని అందరూ మెగాస్టార్ చిరంజీవి అని పిలవాలని చెప్పి అనౌన్స్ చేయాలి. నాకు కూడా భయం వణికిపోతుంది గుండె, ఆమెది కదా నాది ఆ రోజు. సో నా వెనకాల రావు గోపాలరావు గారు కూర్చున్నారు. తెలుసా రావు గోపాలరావు? మీరు మాట్లాడరా? క్లోజ్ చేసేనా? మీకు రావు గోపాలరావు తెలుసా? మాట్లాడట్లేదు కదా, మరి చెప్పరే. నా వెనకాల కూర్చుని అన్నాడు, రాక్షసుడు లాంటి సినిమా తీసి నీకు భయం ఏంట్రా సార్, కాళ్ళు వణికిపోతున్నాయి సార్, ప్యాంట్ ఉంది కాబట్టి సరిపోయింది, నిలబడలేను సార్ నేను అన్నా. వెనకాల రావు గోపాలరావు గారు ఉన్నారని తలుచుకో, ధైర్యం వస్తుంది అన్నాడు. నాకు అక్కడి నుంచి స్టేజ్ ఎక్కి చెప్పాలి. ఏం చెప్పాలి నేను? ఈ రోజు చిరంజీవి జన్మదినం, ఈ రోజు నుంచి అందరూ చిరంజీవిని megastar Chiranjeevi.
Chandrababu.
What are the rivers flowing in Andhra Pradesh other than Krishna and Godavari? Tell me two names.
Tungabhadra.
Beautiful. Next. అది నేర్చుకోండి అని చెప్పడం. ఇది చదవండి, మరి 9 ఉంటాయి, కనబడ్డాయా? ఉంది చూడండి. Read the instructions before the exam, I mean before the writing the answers. ఉద్యోగాలకి 90 మంది ఫెయిల్ అయ్యారు ఇంజనీర్స్. 100 మంది ఇంజనీర్లు వచ్చారు ఉద్యోగం కోసం, 35,000 శాలరీ. అంటే 100కి 90 మంది ఇంజనీర్లు ఫెయిల్ అయ్యారు.
తలుచుకుంటూ నాకు జన్మనిచ్చిన హైదరాబాద్లో ఆయన ఏ స్కూల్లో చదివారో నేను కూడా యాదృచ్ఛికం ZFTB ప్రోగ్రామ్స్కి ఫిజిక్స్ ఫ్యాకల్టీ. లక్షల కంటే లక్షణం గొప్పది. ఇప్పుడున్న జనరేషన్ అందరికీ చెప్పేది, జన్మని రకరకాల పోస్టులు చేస్తూ ఈ రోజున కూడా చేస్తున్నారంటే డబ్బు.